కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఖైరతాబాద్ హనుమాన్ మందిరం నుండి దిల్కుష్ గెస్ట్ హౌస్కు సిట్ విచారణకు భారీ ర్యాలీగా హాజరయ్యారు. కల్వకుంట్ల కుటుంబం ఆగడాలను, మితిమీరిన సంపాదనను, కబ్జాలను సిట్ ముందు బయట పెట్టనున్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్కు మద్దతుగా అధిక సంఖ్యలో తరలివెళ్లిన కరీంనగర్ జిల్లా, రాష్ట్రస్థాయి బీజేపీ నాయకులు, కార్యకర్తలు.
నాయకత్వం, నాయకత్వం, BJP, BJP, నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బీజేపీ, భారత్ మాతాకి. మీరు బండి, మీరు అది పట్టుర్రి. ఏం పట్టుకుంటావు? పట్టుకో, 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 నువ్వే చేయి. ఏమంటావు? నువ్వే చేయి. చేస్తావు, నువ్వే చేస్తావు. చేస్తావు నువ్వే.
ఎవ్వరైనా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవ్వరు కూడా నార్మల్ కాల్ మాట్లాడుకోలే. ఎవరైనా మామూలు బిచ్చపులు అడిగినా కూడా, ఆటో కార్మికులు అడిగినా కూడా, అబ్బో సార్ కేసీఆర్ ఫోన్ ఇంటర్నెట, అందుకే వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నాను సార్ అంటుండే. ఇది కామన్ అయిపోయింది. ఇది ఎవ్వరు కూడా మాట్లాడుకోలే, అందరికి తెలిసిపోయింది. కేసీఆర్ ఫోన్ ఇంటర్నెట, మామూలు కాల్ మాట్లాడుకోవద్దు, అయితే వాట్సాప్, అయితే ఫేస్ టైము, అయితే సిగ్నలే మాట్లాడుకోవాలంట అని చెప్పి ఈ టెక్నాలజీ పెంచడానికే కావచ్చు కేసీఆర్ టాపిక్ చేసింది అసలు తెలిసి.